శ్రీ గురుభ్యో నమః. జై శ్రీకృష్ణ. ఈరోజు శ్రీ వైష్ణవ కృష్ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా శ్రీమన్నారాయణీయము గ్రంథంలో ముప్పై ఏడవ దశకము, ముప్పై ఎనిమిదవ దశకము కృష్ణావతార ప్రసంగము. సాంద్రానందతనోహరే నను పురా దైవాసురే సంగరే త్వత్కృత్తా అపి కర్మశేషవశతో ఏతేన యాతా గతిం తేషాం భూతలజన్మనాం దితి భువాం భారేణ దూరార్దితా భూమి ప్రాప విరించిమాశ్రితపదం దేవైః పురైవాగతైః. సాంద్రానంద జ్ఞానమూర్తి హరి, మున్ను దేవాసుర యుద్ధమందు నీ చేతిలో మడిసియు కర్మశేషముచే ముక్తినందని దైత్యుల యొక్క భారముచే మిగుల కృంగిన భూమి అంతకు మున్న వచ్చి ఉన్న దేవతలచే ఆశ్రయింపబడిన చరణములు కల బ్రహ్మను శరణు పొందెను. హాహా దుర్జన భూరి భారమధితాం పాదౌ నిధౌ పాతుకాం ఏతాం పాలయ హంత మే వివశతాం సంపృచ్ఛ దేవానిమాన్ ఇత్యాది ప్రచుర ప్రలాప వివసాం ఆలోక్య ధాతామహీం దేవానాం వదనాని వీష్య పరితో దజ్జౌ భవంతం హరే. అయ్యో, పాపాత్ముల బరువుచే సముద్రమును కృంగిపోవు ఈ నన్ను రక్షింపుము, నా దురవస్థను గూర్చి ఈ దేవతలను అడుగుము అని ఇట్లు పరిపరి విధముల వాపోవుచు మైమర్చి ఉన్న భూదేవిని చూచి అటు దేవతల మొగములను పరికించి బ్రహ్మ నిన్ను ధ్యానించెను. ఊచే చాంబుజభూరమో నైసురా సత్యం ధరిచ్చావచోన్ అన్వస్యా భవతంచ రక్షణ విధౌ దక్షో హి లక్ష్మీపతిః సర్వే సర్వపురస్సరా వయమితో గత్వా పయోవారిధిం నత్వా తం స్తుమహే జవాదితి యయుః సాకంతవాకేతనం. మరియు పద్మభవుడు దేవతలను చూచి, భూమి చెప్పినది సత్యము, నా దివ్య దృష్టికి గోచరించినది. ఈమెను కానీ మిమ్ము కానీ రక్షించుట యందు లక్ష్మీవల్లభుడొక్కడే దక్షుడు. శివుని మున్నిడుకొని మనమందరము క్షీరసాగరమునకు జని మ్రొక్కి శ్రీహరిని సంస్తుతింతుము అని చతుర్ముఖుడనగా వారందరూ నీ నివాసమునకు వచ్చిరి. తే ముగ్ధానిలశాలి దుగ్ధజలధే తీరంగతా సంగతాః యావత్పత్వత్పదచింతనైకమనసః సపాదోజభూః త్వద్వాచం హృదయే నిశమ్య సకలాన్ ఆనందయన్నోచివాన్ ఆఖ్యాత పరమాత్మనా స్వయమహం వాక్యం తదా కన్యతాం. చల్లని పిల్లవాయువులు వీచుచున్న పాల్కడలి తీరమును చేరి కూడుకొని నీ చరణకమల ధ్యానమందు ఏకాగ్రచిత్తులై ఉన్న తరి బ్రహ్మ నీ మాటను హృదయమునందు విని విష్ణువు స్వయముగా నాకు ఈ వాక్యమును వినిపించెను, దానిని అందరూ వినండి అని ఆనందపరుస్తూ ఇట్లు పలికాడు. జ్ఞానే దీనదశామహం దివిషదాం భూమేచ్చ భీమై నృపైః తక్షేపాయ భవామి యాదవకులే సోహం సమగ్రాత్మనా దేవా వృష్ణికులే భవంతు కలయా దేవాంగనాచ్చావనో మత్సేవార్థమితి త్వదీయవచనం పాదోజభూరుచివాన్. జరాసంధాది భయంకర క్షత్రియ వర్గముచే దీనదశనందిన భూమి యొక్కయు దేవతల యొక్కయు దుర్దశ నేను ఎరుంగుదును. ఆ దుష్టులను నిగ్రహించుటకు నా సంపూర్ణాంశంతో యాదవ కులమందు అవతరింతును. దేవతలను వారి అంగనలను అంగనలను వారి వారి అంశములతో నన్ను సేవించుటకై వృష్ణివంశమందు అవతరింతురుగాక అని వినిపించిన నీ మాటను బ్రహ్మ వారికి వినిపించెను. శ్రుత్వా కర్ణరసాయనం తవ వచే సర్వేషు నిర్వాపితః స్వాంతేష్వీశగతేషు తావక కృపా పీయూషతృప్తాత్మసు విఖ్యాతే మధురాపురే కిల భవత్ సాన్నిధ్య పుణ్యోత్తరే ధన్యాం దేవకనందినీ ముదవహత్ రాజా ససూరాత్మజః. వీణులకు అమృతప్రాయమైన నీ పలుకు విని హృదయములు ఆనందభరితములై నీ కరుణాపీయూష పానముచే తృప్తినంది వారు వెళ్ళగా నీ కాబోవు సన్నిధానముచే పరమాభ్యుదయమునకు స్థానము కానున్న సుప్రసిద్ధమైన మధురాపురమందు సూర్యుని కుమారుడైన వసుదేవ నృపతి ధన్యురాలైన దేవకి నందనయగు దేవకనందనయగు దేవకిని వివాహమాడెను. ఉద్వాహవ ఉద్వాహావసితౌ తదీయ సహజ కంసోధ సమ్మానయన్ యతౌ సూతతయా గత పధిరదే వ్యోమోత్థయా త్వద్గిరా అస్యాస్త్వామతిదుష్టమష్టమసుతో హంతేతి హంతేరితః సంత్రాసాత్ సదుహంతుమంతికగతాం తన్వీం కృపాణీమధాత్. వివాహ మహోత్సవం చివర ఆమె సోదరుడు కంసుడు నూతన దంపతులను సమ్మానిస్తూ రథమెక్కించుకుని ఏగుచుండగా ఆకాశమందు నీ మాటగా ఈమె అష్టమ గర్భమునందు జన్మించు కుమారుడు దుష్టుడగు నిన్ను సంహరించును అని వినిపించినది. విని కంసుడు మిక్కిలి జడిసి చెంతనున్న అబలయైన పెండ్లి కూతురును చంపుటకు కృపాణమును గైకొనెను. గృహ్ణానచ్చికురేషు తాం కలమతిశ్చోరే సోరే చిరం సాంత్వనైః నో ముంచన్ పునరాత్మజార్పణగిరా ప్రీతోధయాతో గృహాన్ అజ్జంత్వః సహజం తథార్పితమపి స్నేహేన నాహన్నసౌ దుష్టానామపి దేవపుష్టకరుణా దృష్టా హి ధీరే కదా. వాడు దేవకి జుట్టు పట్టుకుని వసుదేవుడు ఎంత ప్రతిమాలను వినక నా పుట్టిన కుమారులను ఎప్పటికప్పుడు నీకు సమర్పింతును అను వసుదేవుని మాటకు ప్రీతుడై ఇంటికేగను. ఆవల నీకు ముందు పుట్టిన శిశువును నీ తండ్రి అన్నట్లు కొనిపోయి కంసునకు సమర్పింపగా ఆ దుష్టుడు స్నేహము పాటించి ఆ శిశువును చంపడయ్యను. స్వామి, ఒక్కొక్కప్పుడు దుష్టుల హృదయము కూడా కరుణాభరితమై కానపడును కదా. తావత్వన్మనసైవ నారదమునిః ప్రోచేస భోజేశ్వరం యూయం నన్వసురాసురాశ్చ యదవ యాదవోః జానాసి కిన్న ప్రభో మాయావీ సహరిర్భవద్వధకృతే భావీ సురప్రార్థనాత్ ఇచ్చాకన్య యదూనదూధన దసౌ యదూనదూధన దసౌ సౌరేచ్చ సూనూనహన్. ఆవల నీ మనస్సును అనుసరించి నారద మహర్షి కంసుని కడకు వచ్చి, మీరు అసురులు, యాదవులు, సురులు, ఓ రాజా ఇది ఎరుగవా? హరి దేవతల మొరవిని నిన్ను సంహరింపగలడు అని విని కంసుడు యాదవులను స్థానభ్రష్టులను చేసెను. వసుదేవుని ముందరి బిడ్డలను అందరూ సంహరించెను. ప్రాప్తే సప్తమగర్భతా మహిపతౌ త్వత్ప్రేరణాన్మాయయా నీతే మాధవ రోహిణీం త్వమపి భో సచ్చిత్సుఖైకాత్మతగా దే ఆత్మకః దేవక్యాః జఠరం వివేశిత విభో సంస్తూయమానః సురైః సత్వం కృష్ణ విధూయ రోగపటలీం భక్తిం పరాం దేహి మే. శేషుడు దేవకీ సప్తగర్భమయ్యుండి నీ ప్రేరణచే మాయాశక్తి సహాయమున రోహిణీ దరికి కొనిపోబడును. కేవల సచ్చిదానంద స్వరూపుడవైన నీవు దేవకీ గర్భమును ప్రవేశించి దేవతలచే మిగులు స్తుతింపబడితివి. అట్టి కృష్ణుడవు నీవు నా రోగములను హరించి పరమభక్తిని అనుగ్రహింపుము. ముప్పై ఎనిమిదవ దశకము శ్రీకృష్ణావతారము.
ఆనందరూప భగవన్నైతేవతారే ప్రాప్తే ప్రదీప్త భవదంగ నిరీయమాణైః కాంతివ్రజైరివ ఘనాఘనమండలైర్జాం ఆవృణ్వతీ విరురుచే కిల వర్షవేళ. ఓ ఆనందస్వరూప భగవంతుడా, నీ అవతారమునందు నల్లని తళుకులీనడి నీ మేనికాంతి పుంజము అన్నట్లు మేఘమండలము ఆకాశం ఆవరించి వర్ష ఋతువు మిగులు శోభించెను. ఆశాసు శీతలతరాసుపయోదతోయై ఆశాసితాస్తి వివసేషు చ సజ్జనేషు నైశాకరోదయ విధౌ నిశి మధ్యమాయాం క్లేశాపహస్త్రిజగతాం త్వమిహావిరాసీః. సకల దిశలు మేఘ ఉదకముచే మిగులు చలువునందెను. సజ్జనులు అభీష్ట సిద్ధి అయ్యనని ఆనంద వివసులగుచుండిరి. అర్ధరాత్రమందు అమృతాంశ బింబము అప్పుడే ఉదయించుచుండెను. జగత్రయ క్లేశహారివై ఓ హరి, నీవు ఆ పుణ్య సమయమందు అవతరించితివి. బాలాస్పృశాపి వపుషా దదుషా విభూతీః ఉజ్జత్కిరీటకటకంగదహారభాసా శంఖారివారి జగదా పరిభాసితేన మేఘాసితేన పరిలేసిద సూతిగేహే. శిశుమూర్తివయ్యును నీ మూర్తి యందు అణిమాది విభూతులు స్ఫూర్తినందగా కిరీట కంకణ అంగద మణిహారముల కాంతులు మిరిమిట్లు కొలుపగా శంఖ చక్ర పద్మ గదా విభాసివై తొలకరి మేఘమట్లు మెరయు మేనితో పురిటింటిలో మిగులు శోభించితివి. వక్షస్థలీ సుఖనిలీన విలాసి లక్ష్మీ మందాక్షలక్షిత కటాక్ష విమోక్ష భేదై తన్మందిరస్య కలకంసకృతామలక్ష్మీం ఉన్మార్జయన్నివ విరా విరేజిత వాసుదేవా. నీ వినూత్న లీలామానుష విగ్రహ పరిగ్రహముచే ప్రేమోత్కర్ష విశేషమునంది నీ వక్షస్థలమునందు వెలసిల్లు మహాలక్ష్మి యొక్క లజ్జా విలాస కటాక్షములచే ఆ చీకటి ఇంట అలముకొనిన అలక్ష్మిని పరిహరిస్తున్నావా అన్నట్లుగా అందు దేదీప్యమానుడవై విలసిల్లిదివి. సౌరిస్తు ధీరమునిమండల చేతసోపి దూరస్థితం వపురుదిశ్య నిజక్షణాభ్యాం ఆనందబాష్పపులకోద్గమగద్గదాద్ర తుష్టావదృష్టిమకరందర సంభవంతం. వసుదేవుడు ధీరులైన ముని బృందముల డెందములకు కూడా అందరాని అందము కనులారా చూచి ఆనంద భాష్పములు నింపుతూ మేను పులకరించగా గాద్గదికం వడ వడమగా కన్నులకు మకరందధారయ్యున్న నిన్ను ఇట్లు స్తుతించెను. దేవప్రసీద పరపూరుష తాపవల్లీ నిర్లూనదాత్ర సమనేత్ర కళావిలాసిన్ ఖేదానపాకురు కృపా గురిభిక్కటాక్షై ఇచ్చాదితేన ముదితేన చురన్ చిరన్నుతో భూః. దేవా పరమపురుష, తాపములనడి తీగలను ఖండించు కొడవలి స్వరూపమైన ఓ పరమాత్మ, ఓ సర్వనియంత, స్వాంశమైన మాయతో జగత్సృష్ట్యాది క్రీడావిలాసివగు ఓ దైవమా, నా ఖేదములను నీ గురు కృపాకటాక్షములచే వారింపుము అని ఇట్లు పెక్కుభంగుల ఆనందవివసుడైన ఆయనచే స్తుతింపబడితివి. మాత్రాచ నేత్ర సలిలాస్తృతగాత్రవల్యా స్తోత్రైరభిష్టిత గుణకరుణాలయస్త్వం ప్రాచీన జన్మయుగలం ప్రతిబోధ్యతాభ్యాం మాతుర్గిరాదదిదమానుష బాలవేషం. ఆనంద భాష్పములచే వెనుదీయ తడియగా నీ తల్లి దేవకి నీ కళ్యాణ గుణములను నుతింపగా కరుణానిధివైన నీవు నీ పూర్వ అవతారములను రెండింటినీ అనగా పృశ్ని సుతపస్సు అను దంపతులకు పృశ్ని గర్భుడను పేరను, అదితి కాశ్యపులకు వామనుడను పేరను అవతరించిన వృత్తాంతమును దేవకీ వసుదేవులకు జ్ఞప్తి చేసి తల్లి మాటను ఆదరించి మానవ శిశువేషమును ధరించితివి. తత్ప్రేరిత తదనునందతనూజయాతే వ్యత్యాసమారచయితుం సహి శూరసూనుః త్వాం హస్తయోరధిత చిత్త విధార్యమార్చైః రంబోరుహస్తకలహంస్తకిశోరరమ్యం. యశోద ప్రక్కలోనున్న పిల్లను కొనివచ్చి నన్నచట ఉంచి రమ్మని చెప్పిన నీ ప్రేరణచే మునులు నిత్యము చిత్తమునందు ధరించు నిన్ను కమలముపైనున్న కలహంస కిశోరమట్లు అందము గొలుపగా వసుదేవుడు నిన్ను తన హస్తములందు ధరించెను. జాతా తదా పశుప పశుప సద్మని యోగ నిద్ర నిద్రా విముద్రితమధాకృత పౌరలోకం త్వత్ప్రేరణాత్ కిమివ చిత్రమచేతనైర్యైః ద్వారైః స్వయం వ్యఘటి సంఘటితైః సుగాఢం. అట్లు నీవు ప్రయాణమైన సమయమున యోగనిద్ర మాయనందు మాయ నందుని ఇంట యశోదకు జనించి నీ ప్రేరణ చేతనే మధురాపురవాసులైన జనులను గాఢ నిద్రాముద్రితులను చేసెను. మరియు అఘటన ఘటనా సమర్థుడవగు నీ ప్రచోదన చేతనే అచేతనములైన ద్వారముల గడియలు తమంత విడి తలుపులు తెరచుకున్నవి. ఇంతకంటే ఆశ్చర్యమేమున్నది? శేషేణ భూరి ఫణవారిత వారినాథ స్వైరం ప్రదర్శిత పథో మణిదీపితేన త్వాం ధారయన్ సఖలు ధన్యతమ ప్రతస్తే సోయం త్వమీశ మమ నాశయ రోగవేగాన్. శేషుడు తన విశాలమైన పడగలు విప్పి యమునా నదీ ప్రవాహమునాపి నిజ ఫణామణి దీపములు చూపి తనంత దారి చూపగా ధన్యుడగు వసుదేవుడు నిన్నెత్తుకుని వ్రేపల్లకు పయనమైను. అట్టి అచించ మహిమలు కలిగిన ఈశ్వరుడు నీవు నా వ్యాధి వేగమును నశింపజేయము. స్వస్తి.
ఓం నమో భగవతే వాసుదేవాయ.